Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారండి. పెంచిన డబ్బులు ఎప్పుడు ఇస్తారనేసి ప్రతి ఒక్కరికి కూడా ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక కింద ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ అయితే నొక్కండి. నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ అయితే మేము ముందుకైతే వస్తాయి. పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4000, వికలాంగులకి 6000, హెచ్ఐవి, బీడీ, చేనేత, మగ్గం కార్మికులు కూడా 4000, బీడీ కార్మికులకు 2 సంవత్సరాల అనుభవం అయితే ఉండాలి. అలాగే 4000 నుంచి 6000 రూపాయలు అయితే ఈ నెలలో సెప్టెంబర్ 15వ తేదీ అయితే వస్తాయి. ఎంపీ సైలింగ్ చేసుకున్న వారికి మాత్రం పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ బ్యాంక్ అకౌంట్ ద్వారా కానీ జమ అవుతున్నాయి. అలాగే ఇక సెప్టెంబర్ 15వ తేదీ అయితే ఖచ్చితంగా అయితే రావడం జరుగుతుందండి. అలాగే కొంతమందికి రద్దు అవుతున్నాయి. వికలాంగులు, వికలాంగతత్వం లేకపోయినా కొంతమందికి మాత్రమే అండి రద్దు అవుతున్నాయి. ఎందుకంటే ఫేక్ సర్టిఫికేట్ చూపిస్తున్నారు. ఈ నెల చాలా మందికి రద్దు అయ్యాయి. మీరు ఒరిజినల్ సర్టిఫికేట్ చూపించండి. అలాగే 3 ఎకరాల పంట పొలం ఉన్న రద్దు అవుతుంది. ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులు కూడా రద్దు అవుతుందండి. ఇక అలాగే కొత్త వారికి కూడా అంతేను. ఇక వృద్ధుల నుంచి వికలాంగుల వరకు 4000 నుంచి 6000 రూపాయలు సెప్టెంబర్ 15వ తేదీ కొత్త వారికైనా పాత వారికైనా మీకు అందరికీ ఈ నెలలో అయితే వస్తాయండి. పెంచిన డబ్బులతో సహా వస్తాయి.